ఇయర్స్ ఆఫ్ డ్రీమ్ కదా.
నాకు ముప్పై నాలుగేళ్ళు, మా నాన్నకి ఇంకా ముందు నుంచే.
నానా, మనం ఫ్యూచర్లో ఇల్లు కట్టుకునేటప్పుడు పెద్ద ఇల్లు కట్టుకుందాం.
బయట ఒక బోర్డు, వాసుదేవన్ అండ్ ఫ్యామిలీ అని.
అంతా మంచి జరుగుతుంది, అన్నీ సక్సెస్ అవుతాయి. నీకు మీ నాన్నంటే బాగా ఇష్టం కదా?
ఇంకో పదేళ్లకైనా నువ్వు ఫ్లాట్ కొంటావు నమ్మకం ఉంది.
ఏడు లక్షల రూపాయలు కూడబెట్టాను.
ఏంటి సార్ ఏడెనిమిది అంటూ కామెడీ చేస్తున్నారు?
మన దగ్గర డబ్బుందా లేదా అని మన బ్యాంక్ అకౌంట్ చూడక్కర్లేదు, మన బాడీ లాంగ్వేజ్ చూసే డిసైడ్ చేస్తారు.
నేను బాగా చదువుకుని బాగుంటానని మా ఇంట్లో నమ్ముతున్నారా, కానీ నాకు ఈ బొంగులో చదువు రావట్లేదే. నన్ను రిజెక్ట్ చేస్తున్నారా సార్?
లైఫ్ అంటే అంత ఈజీ కాదుగా.
అసలు కలలు అన్నీ చచ్చిపోయాయి.
ఇల్లు ఖచ్చితంగా కొని తీరాలని ఏంటా మొండిపట్టు వాసు?
ఇల్లు అనేది గౌరవం కాదా?
ఇండియాలో ఇంతమంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కడు హార్డ్ వర్క్ చేస్తున్నాం అంటారు. ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తే పైకి ఎదగలేరు. That's harsh truth.
నాకు జరిగినట్టు నీకు జరగకూడదురా. నా పరిస్థితి రాకూడదు, నా పరిస్థితి తెచ్చుకోకు, నా లైఫ్ లా వద్దురా.
మీరు ద్రావిడ్ ఫ్యాన్ నాన్న, నేను ధోని ఫ్యాన్. ఎన్ని రిజెక్షన్స్, ఫెయిలియర్స్ ఫేస్ చేసినా ట్రై చేస్తూనే ఉంటాను, శ్రమిస్తూనే ఉంటాను. అది నాకు బాగా వచ్చు మ్యామ్.
నాన్న, మన ఏరియాలోనే ఇల్లు కొనాలి, అదే కదా మీ కల?
మనం ఇప్పుడు ఇల్లు కొనడం ముఖ్యం. ఇంకా కొద్ది రోజులే కదా.
ఇల్లు వచ్చాక నాన్న హ్యాపీగా ఫీల్ అవుతారుగా.
నా వల్ల కాకపోతే ప్రభు ఉన్నాడు. నేను ఓడిపోయినా వాడు గెలుస్తాడు.
గెలుస్తాను నాన్న.